అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన వైసీపీ పార్టీ వేగంగా వ్యాప్తిస్తుంది. అలాగే టీడీపీ పార్టీ వీక్ వికెట్ మీద ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడున్న మండల నాయకులు ప్రజలతోన ఏ విధంగా మమేకమవుతున్నారు, ప్రజల సమస్యలను ఏ విధంగా తీర్చుకుంటున్నారు, ప్రజా సమస్యలను పట్టించుకుంటున్నారా, ప్రజా సమస్యల కోసం ముందుండి పోరాడుతున్నారా అని కొన్ని విషయాలు, కొన్ని ఫ్యాక్టర్స్ అనేది పనిచేస్తున్నాయి. ఒకటి ప్లస్ పాయింట్, ఒకటి మైనస్ పాయింట్స్ ఉంటాయి. సరే, టీడీపీ పార్టీ వీక్ వికెట్ మీద ఉండడానికి కారణాలేంటి, వైసీపీ పార్టీ శరవేగంగా ముందుకు వెళ్ళడానికి కారణం ఏంటి అనేది మనం ఒకసారి గమనించుకుందాం. సరే, గతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోన టీడీపీ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి. అప్పుడు ప్రతి మండలంలోన నాయకులతో మమేకమై వాళ్ళని ముందుండి నడిపించి, అలాగే ఎక్కడైనా సరే సమస్యలు తలెత్తితే వాళ్ళని సర్ది చెప్పి ముందుకు తీసుకోపోయిన వ్యక్తి పాలకుర్తి తిక్కారెడ్డి. అలాగే మనము ఇప్పుడు మంత్రాలయం నియోజకవర్గం మొత్తం చర్చించుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్క మండలం గురించి చర్చించుకుందాం. ముందుగా పెద్దకడబూరు మండలం దృష్టికి వెళ్దాం. పెద్దకడబూరు మండలంలోన గతంలోనే పదివేల మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎంతగా ఆదరిస్తున్నారు అనేది ఇక్కడ అర్థమైపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలోన అప్పుడే గవర్నమెంట్ వచ్చింది. అయినా సరే స్థానిక నాయకుడిని చూసి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి ఓటేశారు. దీనికి ప్రధాన కారణం అక్కడ మండల లీడర్ల పైన ఉండే ఒపీనియన్, ప్రజల ప్రజలు వాళ్ళపైన పెట్టుకున్న ఒపీనియనే ఈ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారికి పదివేల ఓట్లు పడడం జరిగింది. అలాగే ఆయన గత మూడు దఫాలుగా ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి నియోజకవర్గం మొత్తం ఎక్కడ సమస్యలున్నా సరే పట్టించుకొని ఆ సమస్యల కోసం ముందుండి పోరాడిన వ్యక్తి బాలనాగిరెడ్డి గారు కాబట్టి అలా జరిగింది. దీనికి ప్రస్తుతం భిన్నంగా ఉంది. ప్రస్తుతం నియోజకవర్గ పార్టీ అభ్యర్థి టీడీపీకి సంబంధించిన వ్యక్తి రాఘవేందర్ రెడ్డి. రాఘవేందర్ రెడ్డి వెనుక ఉన్న వ్యక్తులు పూర్తిగా ప్రజల అసంతృప్తి ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఒక పెద్దకడబూరు మండలంలో చూసుకున్నట్లయితే ఒక రమాకాంత్ రెడ్డి మీదే పూర్తిగా ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. దీనికి ఎక్కడ బీజం పడిందంటే ప్రధానంగా గత కొన్ని సంవత్సరాలుగా ఆ మండలానికి ముఖ్యుడుగా టీడీపీ పార్టీ నుంచే ఉన్నారు. సరే, ఈయన గతం నుంచి టీడీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు, టీడీపీ పార్టీ కోసమే పనిచేస్తున్నారు, టీడీపీ పార్టీ కోసం చురుగ్గా ఉన్నారు. ఉన్నా సరే ఈయన తరపు నుంచి ఒక వ్యక్తి అయినా రాజకీయంగా ఎదిగారా అంటే అక్కడ క్వశ్చన్ మార్క్.
అది ఒక పాయింట్. ఈయన ఒక నలుగురు అనుచరులు తప్ప ఈయన ప్రజల్ని ఎక్కడికి తీసుకెళ్లరు అనేది కూడా అది రెండో పాయింట్. అందుకుగాను గతం కంటే భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా బాలనాగిరెడ్డి గారు చేస్తున్న ముఖ్యమైన పనులకి ఇక్కడ వ్యక్తులు అనేది టర్న్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇక్కడ ప్రజలు వైసీపీ పార్టీ వైపు మెరుగ్గా మొగ్గు చూపుతున్నారు. సరే, మండల్ లీడర్స్ ఉండి ఏం చేస్తున్నారు అంటే ఇది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఎప్పుడైనా సరే ఇక్కడ ఆ రమాకాంతిరెడ్డి గారు ఎవరినైతే అభ్యర్థిగా నిలబెడతారో ఇక్కడ గెలిచిన దాఖలాలు లేవు. పోయినసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఆ గ్రామంలోన సర్పంచ్ గెలుచుకుంది. సరే, ఇన్న దాఖలాలు చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీలోనే టీడీపీ పార్టీ మీద ఉండే మండల నాయకుల పైన ఎంత అసంతృప్తిగా ఉన్నారో పూర్తిగా కనిపిస్తుంది. గతంలోనే పదివేల మెజార్టీ అంటే అది చిన్న విషయం కాదు, అది చెప్పుకోదగ్గ విషయమే. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ నాయకుల మీదున్న అసంతృప్తితోన, ఈ నాయకుల పై మీదున్న వ్యతిరేకతతోన అక్కడున్న ప్రజలు, అక్కడున్న చోటామోటా నాయకులు మొత్తం ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేస్తారు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఫలితాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫలితాలు, రాబో ఫలితాలు భిన్నంగా ఉండవచ్చని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం అక్కడ స్థానిక రాజకీయ పరిస్థితులు, టీడీపీలో ఉన్న కుమ్ములాట, టీడీపీ అభ్యర్థులు మండల నాయకులపై ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ కలగలిసిన తర్వాత వైసీపీకి వన్ పర్సెంట్ ప్లస్ అవుతుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలోన ఏవైతే చేసిందో ఆ మంచి పనులకు గాను ఇప్పుడు ప్రజాదరణ అనేది ఎమ్మెల్యే పైన ఎక్కువగా ఉంది. ఆ ఓట్లు కూడా షిఫ్ట్ అవడం వల్ల మంత్రాలయం నియోజకవర్గంలోన వైసీపీ పార్టీ అనేది బలంగా ఏర్పడి వైసీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి బాలనాగిరెడ్డి గారు మరింత బలమైన నాయకుడిగా మంత్రాలయం నియోజకవర్గంలో ఎదుగుతాడని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు.